హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వచ్చేది శ్రావణ మాసం కదా, అలాగే వరలక్ష్మీదేవి పూజలు కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆడవాళ్ళందరికీ కూడా గోల్డ్ కొనుక్కోవాలి, అలాగే చీరలు కొనుక్కోవాలి అని షాపింగ్స్ అయితే ఎక్కువ చేస్తూ ఉంటాము. ఎవరికి తోచినంత వాళ్ళు ఏదైతే వాళ్ళు కొంటారో, అంటే చిన్న రూపు అయితే రూపు, లేకపోతే ఏదైనా గోల్డ్ వస్తువు కానీ ఇలాంటివన్నీ కొంటూ ఉంటాం కదా. ఈ శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా ఫుల్ రష్ ఉంటాయి అన్నమాట గోల్డ్ షాప్స్ అన్నీ కూడా. అలాగే ఇప్పుడు గోల్డ్ రేటు కూడా కొంచెం తగ్గింది, ఇంతకు ముందున్న కాస్ట్ కంటే ఇప్పుడు కొంచెం కాస్ట్ తగ్గింది అనమాట. అందువల్ల నేను కూడా ఎలాగూ వరలక్ష్మీదేవి వ్రతానికి గోల్డ్ కొనాలి కదా అని చెప్పేసి వెళ్ళి గోల్డ్ అయితే తీసుకున్నాను. నేను నర్సీపట్నం నాయుడు జ్యువెలర్స్లో తీసుకున్నాను అనమాట గోల్డ్. చాలా మంచి కలెక్షన్ ఉంది అక్కడైతేని. నేను బ్లాక్ బీడ్స్ తీసుకున్నా, నేను బ్లాక్ బీడ్స్ తీసుకుందాం అనుకున్నాను, అందుకోసం అని చెప్పేసి వెళ్ళాను. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అవి కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది, చాలా బాగుంది. కాకపోతే అన్నీ ఒకసారి తీసుకోలేం కదా. నేనైతే బ్రాస్లెట్ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి బ్రాస్లెట్, ఇది 8 గ్రామ్స్లోనే వచ్చింది నాకైతే. చాలా బాగుంది అనమాట, చాలా సింపుల్గా చాలా బాగుంది పెట్టుకుంటే. అంటే అక్కడ ట్రయల్ వేసినప్పుడు పెట్టుకున్నాను, ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారికి పెట్టకుండా పెట్టుకోకూడదు కదా, అందువల్ల ఇప్పుడు పెట్టి చూపించట్లేదు మీకు. కానీ చాలా బాగుంది. ఇది అడ్జస్ట్మెంట్ అనమాట. ఒకసారి ఇదిగోండి, ఇలా ఎక్కడికి కావాలంటే మనకు లూజ్గా కావాలంటే లూజ్గా, టైట్ కావాలంటే టైట్, ఎక్కడికైనా సరే మనం ఇది అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది 8 గ్రామ్స్లోనే వచ్చిందనమాట, ముప్పావు తులం. 62,000 అయితే పడింది. ఇది పూర్తిగా నేను కొనుక్కున్నది అనమాట. నేను సంపాదించిన దాంతో, నేను చేసుకున్న సేవింగ్స్తో కొనుక్కున్న బ్రాస్లెట్. చాలా బాగుంది కదా, చూడండి. నిజంగా అదేంటో తెలీదు, మనకి హస్బెండ్స్ పెద్ద పెద్ద వస్తువులు కొనిచ్చినా ఏది కొనిచ్చినారా అని ఆనందం. మన డబ్బులతో చిన్న రింగ్ కొనుక్కున్నా లేకపోతే ఒక ముక్కు పుడక కొనుక్కున్నా కూడా ఎంత హ్యాపీగా ఉంటుందంటే, అబ్బా మేము కొనుక్కున్నాం, మా సంపాదనతో కొనుక్కున్నాం అని చెప్పేసి చాలా గర్వంగా కూడా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇలాగే ఇది నేను కొనుక్కున్నాను అనమాట. బాగుంది కదా, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. చాలాసార్లు బ్రాస్లెట్ కొనుక్కుందామని చెప్పేసి వెళ్ళేదాన్ని, చూస్తే అసలు నా సైజుకి తగ్గట్టు ఎప్పుడు బ్రాస్లెట్స్ అయితే పెద్దవైపోయాయి అనమాట. నా సైజుకి అసలు సరిపోయేవి కాదు. కస్టమైజ్ చేయించుకుందామంటే వెళ్ళినప్పుడు, అంటే వరలక్ష్మీదేవి వ్రతం ముందే వెళ్ళి కొనుక్కోవడానికి అనేసి షాప్కి వెళ్ళేవాళ్ళం. అప్పుడు కస్టమైజ్ చేసేస్తామంటే వాళ్ళకి టైం తీసుకుంటారు కదా, ఇంత టైం అని ఉంటుంది. కానీ లోపు మనకి పూజ అయిపోతుంది కదా, కొనుక్కునేదే పూజ కోసం అని చెప్పేసి కొనుక్కుంటాం. ఇంక సర్లే అని చెప్పేసి నేను ఏదో ఒకటి తీసుకొని వచ్చేసాను అనమాట. కానీ ఈసారి నాకు ఈ బ్రాస్లెట్ కనిపించింది, వెంటనే బ్రాస్లెట్ అయితే తీసేసుకున్నాను అనమాట. బ్లాక్ బీడ్స్ తర్వాత అయినా తీసుకుందాంలే అని చెప్పేసి. నా దగ్గర ఆల్రెడీ లాంగ్ అయితే ఉన్నాయన్నమాట బ్లాక్ బీడ్స్ షార్ట్ దానికోసం అని చెప్పేసి నేను వెళ్ళాను. కానీ ఇది తీసుకొని వచ్చాను, చాలా బాగా నచ్చింది నాకు అయితేని. తర్వాత మరి ఇది నేను కొనుక్కున్నాను కదా, మరి మా హస్బెండ్ కూడా నాకు ఏదో ఒకటి కొనిస్తారు కదా వరలక్ష్మీ వ్రతంకి కంపల్సరీగా ఆయన ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అయితే కొంటారనమాట. ఇదిగోండి ఈ సంవత్సరం అయితే నా కోసం ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నారు. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 20 గ్రామ్స్. ఈ 20 గ్రామ్స్ 1,48,000 అయింది. 20 గ్రామ్స్ అనమాట. ఇది 1,48,000 అయింది ఈ బ్యాంగిల్స్కి వచ్చేసి. నాది వచ్చేసి 8 గ్రామ్స్, 8.390 గ్రామ్స్. ఇది వచ్చేసి 62,584 రూపీస్ అయిందనమాట. ప్రతి సంవత్సరం ఎలాగా ఏదో గోల్డ్ కొనుక్కుంటాం. స్టార్టింగ్లోని గోల్డ్ కొనుక్కోమంటే ఎందుకులే గోల్డ్ ఎవరు వేసుకుంటున్నారు ఇప్పుడు, చక్కగా రోల్డ్ గోల్డ్ అయితే ఎన్నైనా మార్చుకోవచ్చు, చక్కగా ఒక రెండు మూడు మనకు నచ్చిన మోడల్స్ వేసుకోవచ్చు. ఇదైతే ఎప్పుడు ఒకే మోడల్ వేసుకోవాలి వద్దనుకొని చెప్పేసి అసలు గోల్డ్ కొనుక్కునేదాన్ని కాదనమాట. కానీ మేము ఇల్లు కట్టినప్పుడు నాకు అంటే మాకు డబ్బులు అవసరం అవుతూ ఉంటాయి కదా, అప్పుడు ఏంటంటే గోల్డ్ పెట్టి లోన్ తీసుకున్నాం అనమాట. అప్పుడు అనిపించింది అబ్బా చాలా తక్కువ కొనుక్కున్నాం, అదే నిజంగా ఫస్ట్ నుంచి మంచిగా గోల్డ్ కొనుక్కుని ఉంటే ఇప్పుడు ఇలా యూజ్ అయి ఉన్నాం అనమాట. తక్కువ మనకి ఇంట్రెస్ట్కి వస్తుంది కదా గోల్డ్ లోన్ పెట్టుకుంటేని. అప్పటి నుంచి నాకు అనిపించింది ఈసారి గోల్డ్ కొనుక్కోవాలి, ఉన్నప్పుడల్లా గోల్డ్ కొనుక్కొని పెట్టుకుంటే మనకి యూజ్ అవుతుంది అని చెప్పేసి. అది వస్తువు అయితే వస్తువు, లేదంటే మనకి ఇప్పుడు 1 గ్రాము 2 గ్రామ్స్ ఆన్లైన్లో దొరుకుతున్నాయి అనమాట. జక్క మనకి తక్కువ ఉన్నటప్పుడు డబ్బులు ఒక 20,000 అలా ఉందనుకోండి, ఎంతో కొంత ఎంత 2 గ్రామ్స్ ఎంతో వస్తుంది అనుకుంటాను. అలాగా కొనుక్కొని పెట్టుకుంటే మనకి అవన్నీ పక్కన పెట్టుకుంటే ఇయర్ ఎండింగ్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2 ఇయర్స్ తర్వాత అయినా 3 ఇయర్స్ తర్వాత అయినా ఆ గోల్డ్ అలానే ఉంటుంది కదా, చక్కగా మనకి నచ్చిన ఐటమ్ తయారు చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి నచ్చినట్టు మేకింగ్ చేయించుకోవచ్చు. అందువల్ల నేను అప్పటి నుంచి కూడా గోల్డ్ కొంచెం ఎక్కువ కొనడానికి చూస్తున్నాను అనమాట. లాస్ట్ టైం కూడా అంటే ఒక 6 మంత్స్ బ్యాక్ నేను అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఏదో ఒకటి ఇంట్లో కిచెన్ ఆర్గనైజర్స్ అనో లేకపోతే బాత్రూమ్ ఆర్గనైజర్స్ అనో ఏదో ఒకటి ఇల్లు కట్టిన దగ్గర నుంచి ప్రతిదీ ఇది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఏదో ఒకటి కొనేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ డబ్బులు ఉంటే ఖర్చు అయిపోతాయని చెప్పేసి నేను లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ ఒక ఇయర్ రింగ్స్ బుట్టలు తీసుకున్నాను నేను ఒక అరతులంలో. అవి కూడా చాలా బాగున్నాయి. నేను తర్వాత చూపిస్తాను.
ఇప్పుడైతే ఇవి తీసుకున్నాం అనమాట. కానీ నిజంగా అంటే మనకి ఇంట్లో హస్బెండ్స్ సంపాదించి మనకి ఎన్ని కొన్నా కూడా మన సంపాదనతో మనం కొనుక్కున్నది చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నిజంగా ప్రతి ఒక్కరం కూడా ఏదో పని చేసుకున్నాం అనుకోండి, ప్రతిసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఈ చీర కావాలి. ఇప్పుడు ఇంతకు ముందు అయితే పండగలు వస్తేనే చీరలు తీసుకునేవాళ్ళం. ఇప్పుడు ఇన్స్టా రీల్స్ లేకపోతే ఏదో ఒకటి చూస్తూ ఉంటున్నాం, ఆన్లైన్లో చూస్తూ ఉంటున్నాం, ఏదో ఒకటి నచ్చుతుంది, అబ్బా ఇది కొనుక్కుంటే బాగున్ను, ఇప్పుడు ఈ ట్రెండ్, ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడే ఇది కొనుక్కోవాలి అనిపిస్తుంది. ప్రతిసారి వెళ్ళి నాకు ఇది కొను అది కొను అంటే వాళ్ళకి కూడా ఇబ్బందే కదా. ఎందుకంటే ఫ్యామిలీని చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, ప్రతిసారి మనకు అన్నీ కొనివ్వాలంటే వాళ్ళకి కూడా ఎంత సంపాదించే వాళ్ళకైనా సరే, ఒకవేళ నిజంగా లక్షల్లో సంపాదించిన వాళ్ళకైనా ప్రతిసారి ఏదో ఒక వస్తువు కొనాలంటే మన కోసం వాళ్ళకి కూడా ఇబ్బందే కదా. అదే మనం ఏదో ఒక పని చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం కావాల్సింది మనం హ్యాపీగా కొనుక్కోవచ్చు అనమాట. వాళ్ళతో ఇబ్బంది ఉండదు, చక్కగా మనకు కావాల్సిన వస్తువులు కూడా మనం కొనుక్కోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. నాకు నార్మల్గా మా ఇంట్లో వచ్చేసి మా అమ్మ వాళ్ళకి ఐదుగురు అక్క చెల్లెళ్ళు అనమాట. ఐదుగురు కూడా మా అమ్మతో సహా ఉన్న నలుగురు కూడా బాగా కష్టపడే వాళ్ళే, ఎవరు కూడా కూర్చొని తినేవాళ్ళు అయితే ఎవరు లేరనమాట. అందరూ ఇంట్లో చిన్నన్న వాళ్ళు అందరూ మంచిగా పనులు చేసే వాళ్ళైనా సరే వీళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పనికి హెల్ప్ చేయడమో లేకపోతే వీళ్ళు ఓన్గా పని చేసుకోవడమో చేసి సంపాదించే వాళ్ళే. ఒక పిన్ని వాళ్ళు స్వీట్స్ చేస్తారు, ఒక పిన్ని వాళ్ళు నేత నేస్తారనమాట, బట్టలు నేస్తారు, తను కూడా నేస్తుంది అనమాట. ఒక పిన్ని షాప్ చూసుకుంటుంది, ఒక పిన్ని టైలరింగ్ చేస్తుంది. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారనమాట మాకు తెలిసిన దగ్గర నుంచి. అందువల్ల అవి చూస్తూ పెరిగాం కాబట్టి నేను కూడా ఏదైనా పని చేసుకోవాలి చెయ్యాలి అన్నట్టుగా నేను టైలరింగ్ అది నా పెళ్ళి అయిన తర్వాతే నేర్చుకున్నాను. నేర్చుకొని ఇప్పుడు టైలరింగ్ అది చేస్తూ ఉంటున్నాను అనమాట. మనం అంటే వెనకాతల మనకి ఎంత సంపాదించినా కూడా మనం మనం పని చేయడంలో తప్పు అయితే లేదు కదా. అంటే కొంతమంది అంటూ ఉంటారు, ఎందుకు వీళ్ళ ఆయన బాగానే చూస్తున్నాడు కదా, ఎందుకు దీనికి ఎందుకు ఈ మిషన్ కుట్టుకోవడాలు ఇవన్నీ కూడా చక్కగా ఇంట్లో కూర్చోవచ్చు కదా అని చెప్పేసి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట. నిజమే కదా, బాగానే చూస్తున్నారు కదా, నేను ఎందుకు వెళ్ళి కష్టపడటం అని చెప్పేసి. కానీ ఒక్కొక్కసారి నిజంగా మనం అలాగే వాళ్ళు చూస్తారు కదా అనేసి ఉండిపోయామనుకోండి. ఈరోజు నాకు ఈ బ్రాస్లెట్ నచ్చింది, ఆయన్ని అడిగాను అనుకోండి, గాజులతో పాటు నాకు ఈ బ్రాస్లెట్ తీసివ్వా అని, చక్కగా గాజులు కూడా అక్కడే పెట్టేసి చక్కగా ఇంటికి పోదాం పదా అని చెప్పేసి తీసుకొచ్చేస్తారనమాట.
అంటే మనకి ఎంతవరకు చూస్తారో అంతవరకు వాళ్ళు చూస్తారు. కానీ ఇంకా ఎక్స్ట్రాగా మనకి ఏదైనా కావాల్సి వచ్చినా, లేకపోతే ఇంకా ఏదైనా చేసుకోవాల్సి వచ్చినా, మనకి ఓన్గా మనకి ఏదైనా ఇన్కమ్ సోర్స్ ఉన్నదనుకోండి, మనం ఈజీగా మనం దాన్ని చేసుకోగలుగుతాం కదా. సో ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఏదైనా చిన్న పని పెద్ద పని ఏదో ఒకటి చేసుకున్నాం అనుకోండి, చక్కగా హ్యాపీగా మనకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు. వచ్చింది మా దగ్గరికి, టైలరింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను, కానీ నాకు అసలు ఎన్నిసార్లు నేర్చుకున్నా నాకు రావట్లేదు. పైగా దాని మీద నేను అంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను. ఇంకా వేరే ఏదైనా వర్క్ చేయడానికి ఏమైనా ఉన్నాయా అని అడిగితే, చాలా ఉంటాయమ్మా, నువ్వు చేసుకోవాలనుకుంటేని. ఈ మధ్య బ్యాంగిల్స్ మేకింగ్ అది వస్తుంది, ఐటమ్స్ తెచ్చుకొని మీరు బ్యాంగిల్స్ అవి చేసుకొని ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎవరికైనా సేల్ చేసుకుంటే మీకు బాగుంటుందని చెప్పాను అనమాట. ఎంత వస్తుంది అని చెప్పేసి అడిగింది. నాకు కూడా తెలీదు, కానీ ఒక బ్యాంగిల్ అమ్మితే తయారు చేసిన తర్వాత మొత్తం అయిన తర్వాత అమ్మితే ఒక 50 రూపీస్ అలా రావచ్చేమో అని చెప్పాను అనమాట. దానికి ఆ అమ్మాయి అంత కష్టపడి బయట ఎక్కడికో వెళ్ళి ఆ మెటీరియల్ తెచ్చుకోవాలి, తర్వాత ఇంటి దగ్గర కూర్చొని అదే పనిగా అవన్నీ చేయాలి. ఇంత చేస్తే ఒక దాని మీద అంత తక్కువ మిగులుతాయా, ఇంత బడ్జెట్ ఫస్ట్లోనే ఇంత ఇన్కమ్ అంటే దాని మీద అవి కొనడానికి కొంచెం అమౌంట్ అయితే పెట్టాలి కదా, అంటే అవన్నీ తెచ్చుకోవడానికి అంత అమౌంట్ పెట్టాలా, ఎందుకు అంత కష్టపడ్డం, వద్దులే అనుకున్నా అన్నదనమాట. నిజంగా అనిపించింది. అంటే ఒకేసారి ఎక్కువ వచ్చేయాలి, ఒకేసారి ఎక్కువ సంపాదించేయాలి అని అనుకుంటూ ఉంటారు. అది అస్సలు కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఒకేసారి లక్షల్లో సంపాదించాలంటే అది పెద్ద పెద్ద బిజినెస్లైనా అయి ఉండాలి, లేకపోతే మంచిగా చదువుకొని మంచి జాబ్ అయినా తెచ్చుకోవాలన్నమాట. ఇంట్లో కూర్చొని లేకపోతే ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని లక్షలు వేలు సంపాదించేయాలంటే కనుక అవ్వదనమాట. స్టార్టింగ్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క నెలలో అయితే ఒక 1000 రూపాయలు 500 వచ్చే రోజులు కూడా ఉంటాయి కొన్ని కొన్నిసార్లు అయితే. ఎందుకంటే ప్రతిసారి మనకి అవి ఆర్డర్స్ రావాలని లేదు, ప్రతిసారి మనకి వర్క్ ఉండాలని లేదు. ఒక్కొక్కసారి వర్క్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. నేను టైలరింగ్ చేసే కొత్తలోని నాకు చాలా వరకు వర్క్ ఎప్పుడో కానీ ఉండేది కాదనమాట. ఒక్కొక్కసారి వారానికి ఒక బ్లౌజే కుట్టేదాన్ని. అలాగని చెప్పేసి వారానికి ఒక బ్లౌజే వస్తుంది నేను ఎందుకు కుట్టడం అని మానేస్తే ఈరోజు నాకు ఒక షాప్ మెయింటైన్ చేసే అంత అయితే నేను చేయలేకపోయేదాన్ని కదా. ఇప్పుడైతే ఒక షాప్ నేను రన్ చేస్తున్నాను, కొంత అమ్మాయిలకి వర్క్ ఇస్తున్నాను, నేను సంపాదించుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకేసారి మనం వెళ్ళిపోవాలంటే అవ్వదండి. అంటే ఒకేసారి హై రేంజ్కి వెళ్ళిపోవాలి అంటే అవ్వదనమాట. మనం ఫస్ట్ తక్కువ నుంచి స్టార్ట్ చేసి ఎక్కువకి వెళ్ళగలుగుతాము. అది కూడా ఓపిక పట్టాలి.
అంటే ఒక 1 వీక్ చూసా, 10 డేస్ చూసా, నేను ఇన్ని రోజులు అవుతుంది నాకు ఒక ఆర్డర్ రాలేదు అని చెప్పేసి అనుకుంటారు. నేను కొబ్బరి బొండాలు వీడియో చేశాను కదా, అది పెళ్ళిళ్ళ సీజన్లోనే వస్తుందండి. ఉత్తప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి మాకు కొబ్బరి బొండాలు చేయండి అని చెప్పి చేయించుకోరు కదా. పెళ్ళిళ్ళ సీజన్ రావాలి, అది కూడా అందరూ రెడీ చేయించుకుంటారని లేదు. కొంతమంది న్యాచురల్గా బొండాలు పెట్టేసుకునే వాళ్ళు ఉంటారు. అందుకోసం అని చెప్పేసి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను, నాకు బొండాలు నాకు ఆర్డర్స్ రావట్లేదు అని అనుకోకూడదు కదా. ఎందుకంటే అది ఎప్పుడు ఆర్డర్ వస్తుందో అప్పుడు మనం చేసి ఇస్తాము, దానివల్ల మనకు పోయే నష్టం ఏమీ లేదు కదా. ఎందుకంటే దానికంటే మనకు వేరే ఇన్కమ్ సోర్స్ కూడా, అంటే వేరే వర్క్ కూడా చేసుకుంటూ అదొక పార్ట్ అన్నమాట, మనకు ఖాళీగా ఉన్నటప్పుడు చేసుకోవడం. ఇలాగే ఒకే పని కాదండి, మనం ఒక 2-3 రకాలు ఏదైనా తయారు చేసి మనం సేల్ చేయటం ఇలాంటివి చాలా ఉంటాయన్నమాట ఇన్కమ్ తెచ్చుకోవడానికి అయితే అవకాశాలు. నాకు చిన్నప్పుడు విషయం అయితే ఒకటి గుర్తొచ్చింది. ఏంటంటే మనం తక్కువ వచ్చినప్పుడు అబ్బాయి ఎంత కష్టపడుతుంటే ఇంతేనా వస్తుంది, నెలంతా కష్టపడితే కనీసం 5-6 వేలు కూడా రావట్లేదు అని అనుకుంటాం. కానీ మా చిన్నప్పుడు మా అత్తయ్య వాళ్ళు రాజమండ్రిలో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర సన్నజాజుల చెట్టు వరుసన ఒక 6 పోర్షన్లు ఉండేవి. ప్రతి పోర్షన్కి ఒక సన్నజాజుల చెట్టు ఉండేదన్నమాట. అంటే ఎవ్వరు కూడా వాటిని కోసుకునే వాళ్ళు కాదు. మా అత్త మాత్రం 3 గంటలకల్లా ఆ పువ్వులన్నీ కోయడం స్టార్ట్ చేసి మొత్తం అందరి చెట్ల దగ్గరికి వెళ్ళి పువ్వులు కోసుకొని తెచ్చేసుకుని పెద్ద మాల కట్టి పువ్వులు అతనికి అమ్మేసేదన్నమాట. అదేంటి ఎంత శ్రమపడి పువ్వులు అతనికి ఇచ్చేసావేంటి అని అడిగితే అతను మూరకి 2 రూపాయలు ఇస్తాడు అని చెప్పింది. మూర అంటే దగ్గర దగ్గర అన్నీ కడితే ఒక 6-7 మూరలు, 5-6 మూరలు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వస్తాయి కదా, వస్తాయి. అదేంటి అంత అంత తక్కువ డబ్బులకి ఎంత కష్టపడ్డం ఎందుకు అత్త అసలు అని చెప్పేసి అడిగితే, ఇప్పుడు నేను ఇప్పుడు డబ్బులు తీసుకోను కదా, నెల అయ్యేసరికి తీసుకుంటాను, అప్పుడు నాకు అయ్యి 300 200 ఎంతో కొంత ఇస్తాడు. అలాగే చేతికుట్లు వేసేదన్నమాట. అప్పుడు రూపాయి ఇచ్చేవాళ్ళు. ఒక రూపాయికి చేతికుట్లు వేసేది. రోజులో ఒక 4-5 వేయగలిగేది. ఎందుకంటే ఇప్పటిలాగా పైపింగ్లు అవి లేవు కదా, అప్పుడు మొత్తం చేతికుట్లు వేయాలన్నమాట. ఒక 5-6 వేస్తే 5 రూపాయలు, పోనీ రోజుకు 5 వేస్తే ఒక 5 రూపాయలు వచ్చేవి. ఆ 5 రూపాయలనే నెల అయిన తర్వాత వరకు ఉంచుకొని ఒక నెల తర్వాత ఒక ఎంత అయితే అంత తీసుకొని పక్కన పెట్టుకునేది. దీంతోపాటు టికెట్స్, సినిమా టికెట్లు అప్పట్లో కలర్ వచ్చాయి కదా, అవి జాయింట్ చేసి రోల్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ రోల్కి ఒక 3 to 4 rupees అంతా ఇచ్చేవాళ్ళు. అవి కూడా ఒక 2-3 రోల్స్ చేసి ఇచ్చేదన్నమాట. ఒక రోజులో ఒక 3-4 అలాగా టైమింగ్ని బట్టి తన పనులు అడ్జస్ట్ చేసుకొని అవి చేసి ఇచ్చేదన్నమాట. అలా మొత్తం మీద నెల అయ్యేసరికి అన్నీ కలిపితే ఒక 1000 రూపాయలు, ఒక 700 అలా వచ్చేవి. మనకు ఫస్ట్లో అది 1 రూపాయి 2 రూపాయలే వస్తుంది ఎందుకులే చేయడం అనుకుంటే నెల అయ్యేసరికి మనకు ఆ 700 1000 రూపాయలు కనిపించవు కదా.
నాకు అప్పుడు అనిపించింది అనమాట, నిజంగానే మనం ఏ చిన్న పని చేసినా కూడా మనం ఫస్ట్ డబ్బులు ఎంత వస్తున్నాయి అన్నది చూసుకోకూడదు. మనం పని చేసి కష్టపడి పని చేస్తున్నామా లేదా, తర్వాత ఖచ్చితంగా దాని ఫలితం అయితే చివరిలో ఖచ్చితంగా కనిపిస్తుంది. మా అత్త డబ్బులతోటి ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుక్కునేది. మా మామయ్యకి శాలరీ చాలా తక్కువ అనమాట. అప్పుడు ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుక్కునేది, తనకు గోల్డ్ కొనుక్కుంది, పిల్లలకి అవసరమైనవి కొనేది. అలా అంటే ఏదైనా సరే మనం చేసే పని తక్కువ ఎక్కువ అని కాకుండా మనం కొంచెం ఓపిక పట్టి మనం ఉంటే ఆ ఫస్ట్లో చూసిన ఒక్క రూపాయి 2 రూపాయలే మనం కొంతకాలం తర్వాత అవి కొన్ని వేల కింద తయారవుతాయి అన్నమాట. అప్పుడు మనకు అది డబ్బులు చాలా మంచిగా యూజ్ అవుతాయి. మా అత్తే కాదు, ఇంట్లో మా పిన్ని వాళ్ళు అందరూ కూడా ఇలాగే కష్టపడుతూ ఉంటారు. నిజంగా వాళ్ళందరూ నాకు ఒక ఇన్స్పిరేషన్ అనమాట. నేను ఇలా కష్టపడటానికి కానీ, నేను సంపాదించుకోవడానికి కానీ. మా ఆయన ఎంత బాగా అంటే చూడనివ్వండి, ఎంత బాగా సంపాదించనివ్వండి, కానీ మనం సంపాదించుకునే దాంట్లో మనకి వచ్చిన రూపాయితోటి మనం ఏది కొనుక్కున్నా అది చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. అందువల్ల నేనైతే ఎంత అంటే ఎన్ని పనులున్నా కూడా కనీసం ఏదో ఒక టైంలో ఏదో ఒక పని చేసి ఒక్క రూపాయి అయినా సరే సంపాదించడానికి అయితే చూస్తానన్నమాట. మీతో మాట్లాడుతున్నప్పుడు నాకు అమెజాన్ నుంచి పార్సిల్స్ వచ్చినాయి. మా అబ్బాయి తెచ్చిగండి ఇక్కడ పెట్టాడు, ఇదిగోండి. ఇవి కూడా నా ఇన్కమ్తో నేను కొనుక్కున్నాం అనమాట. ఇలా ఇవే కాదు, ఇంకా చాలా బుక్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, కిచెన్లో కొన్ని ఐటమ్స్ కావాలి, అలాగే పూజ దగ్గర కొన్ని ఐటమ్స్ కావాలి. వీటన్నిటికి కూడా చాలా బుక్ చేశాను అనమాట. ఇది నేను నెక్స్ట్ వీడియోలో ఇవి ఏం తీసుకున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో మీరు కూడా ఇలాంటివి కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే ఏదైనా మీ పర్సనల్గా యూజ్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే మీ హస్బెండ్కి మీరు ఏదో ఒకటి హెల్ప్ చేయాలన్నా మీరు కూడా ఏదో ఒక పని చేయడానికి అయితే ట్రై చేయండి. ఖాళీగా అయితే అస్సలు ఉండొద్దు. అంటే ఇంట్లో పని చేయడం పని కాదా అని అనుకోకండి, అది పనే. కానీ ఇన్కమ్ తెచ్చిపెట్టే పని కూడా ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదో ఒకటి చేసుకుంటే మనకైతే బాగా యూజ్ అవుతుంది అనమాట. ఏదైనా సరే ఒకరి దగ్గర చేయి చాపకుండా మనకు అవసరమైనప్పుడు మనకు యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.